మరి కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పి.
పత్తికొండ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మాజీ శాసనసభ్యురాలు, పత్తికొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీదేవక్క గారికి, అలాగే కర్నూలు పార్లమెంట్ పరిశీలకులు అన్న గంగుల ప్రభాకర్ రెడ్డి అన్న గారికి, మరియు రామచంద్రారెడ్డి అన్న గారికి, ప్రదీప్ రెడ్డి అన్నకు, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, ఎంపీపీలకు, సర్పంచులకు, వైఎస్ఆర్సీపీ పార్టీ వివిధ విభాగాలలో ఉన్న అధ్యక్షులకు, మెంబర్స్కు, మరి అలాగే పార్టీ కార్యకర్తలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా జగనన్న ఒకే మాట అంటారు, పార్టీ బలోపేతంగా బలంగా ఉండాలి అంటే కార్యకర్తల సహకారం, కార్యకర్తల అండ ఉండాలి అని. కార్యకర్తలే పార్టీకి బలం, మీ సపోర్ట్ వల్లనే ఏదైనా మనం సాధించగలుగుతామని. అందుకోసం ఈసారి జగనన్న గ్రామ స్థాయి నుంచి అనుబంధ విభాగాల కమిటీలను వేసి, అది కూడా ప్రత్యేకంగా గ్రామ స్థాయి లెవెల్లో వెళ్ళి రచ్చబండ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని గ్రామంలో ఉన్న నాయకులందరూ కూడా అక్కడ సమావేశం అయ్యి మరి అనుబంధ విభాగాలకు 7 అనుబంధ విభాగాలు, మహిళ, రైతు, యువజన, విద్యార్థి, ఈ విధంగా ప్రతి గ్రామంలో కూడా ఏ కమ్యూనిటీ ఎక్కువగా ఉన్నా కూడా అక్కడ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళందరికీ కూడా పార్టీ కోసం కష్టపడి పార్టీ కోసం ఎవరైతే పనిచేస్తారో వాళ్ళందరినీ గుర్తించి వారందరికీ కూడా ఒక హోదాని ఇస్తూ, అలాగే ఆ హోదాతో పాటు వారందరికీ కూడా ఒక గుర్తింపు కార్డు, ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఒక ఐడెంటిటీ కార్డు, గుర్తింపు కార్డుని ఇవ్వడం వల్ల మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వారందరికీ కూడా సరైన న్యాయం చేయడానికి మనకు అనుకూలంగా ఉంటుంది అని జగనన్న ఈ విధంగా ప్రతి గ్రామంలో కూడా వెళ్ళి మనం అనుబంధ విభాగాలను ఏర్పాటు చేసుకోవాలని సూచించడం జరిగింది. మరి ముఖ్యంగా పత్తికొండ నియోజకవర్గంలో మొన్న కర్నూలులో డిస్కషన్ అయినప్పుడు అందరికంటే ఎక్కువగా ఆల్రెడీ పూర్తి చేశారు పత్తికొండ. 70% వరకు, 70 నుంచి 80% వరకు పూర్తి చేయడం జరిగింది. మరి అక్క మహిళ అయినా కూడా తను ఎంతో చాకచక్యంగా అందరినీ కలుపుకొని, అందరు కార్యకర్తల్ని కలుపుకొని ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత ముందుకు తీసుకొని వెళ్తున్నారంటే నిజంగా హర్షించాలి. తను అంటే ఒక మహిళగా నాకు అర్థమవుతుంది, రాజకీయాలు మహిళలకు పురుషులతో కంపేర్ చేస్తే కొంచెం కష్టమైనా కానీ చెయ్యాలి అన్న ఒక తపన, సాధించాలి అన్న ఒక లక్ష్యం ఉంటే మటుకు తప్పకుండా చేయగలుగుతామని ఇవాళ శ్రీదేవి అక్క నిరూపించారు. మీ అందరి ఆదరణ, మీ అందరి సపోర్ట్ ఉంటే శ్రీదేవి అక్క ఇంకా కూడా ముందుకు వెళ్ళి నియోజకవర్గంలో, కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గంలోనే పత్తికొండను నంబర్ 1 స్థానంలో ఉంచుతారని కూడా ఆశిస్తున్నాను. మరి కార్యకర్తలు ఎప్పుడూ కూడా ఒక పద్ధతిలో మనం అందరం కూడా కార్యకర్తలం వెళ్తే, ఆ డిసిప్లిన్ అనేది ఉంటే, ఆ కమిట్మెంట్ అనేది ఉంటే పార్టీ ముందుకు వెళ్తుంది. ప్రతి ఒక్కరికి కూడా కార్యకర్తలకు ఒక పాత్ర అంటూ ఉంటుంది, దాన్ని మనం పోషిస్తూ ముందుకు వెళ్ళాలి. మన వైఎస్ఆర్సీపీ పార్టీని మళ్ళీ ఒకసారి మనం ప్రభుత్వంలోకి తెచ్చుకోవాలి. ఇవాళ చూస్తున్నాము, నిన్ననే జగనన్న ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేసే ప్రతి కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం అప్పుడు తప్పు పట్టేది. కానీ ఈ రోజు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే, మనం ఏదైతే చేశామో అదే చేసిన అడుగుజాడల్లో వాళ్ళు కూడా వెళ్తూ అది అంతా వాళ్ళే చేస్తున్నారు అనేసి ఆ క్రెడిట్ తీసుకోవడము, మనల్ని విమర్శించడం, ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు చేస్తున్నారు. ఏది స్వతహాగా ఆలోచించుకునే శక్తి కూటమి ప్రభుత్వానికి లేదు. ఏది చూసినా వేరే వాళ్ళు చేసిన దాన్ని కాపీ కొట్టడం, వాళ్ళు చేసిన దాన్ని అది కొంచెం ఏదో అరాకొరా మిగిలిపోతే వాళ్ళ ప్రభుత్వం వచ్చినప్పుడు దాన్ని చేసుకుని ఇదంతా మేమే చేసేసామని గొప్పలు చెప్పుకోవడం తప్ప కూటమి ప్రభుత్వానికి ఏది చేత కాదని మరొకసారి మనకందరికీ కూడా నిన్న జగనన్న చెప్పిన మాటల్లో మరీ అర్థమైంది. భూ సర్వే చేసి ప్రజలందరికీ కూడా ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, ప్రతి గ్రామంలో కూడా సర్వే నంబర్లు మళ్ళీ తప్పు అయిపోయి సర్వే నంబర్లు సరిగ్గా లేకుండా పేదవాళ్ళు ప్రభుత్వం చుట్టూ అంటే గవర్నమెంట్ ఆఫీసర్ల చుట్టూ తిరుగుతూ వాళ్ళకి న్యాయం చేయాలి అనేసి ఏదైతే వాళ్ళు బాధపడుతున్నారో అలాంటి పరిస్థితి రాకూడదని జగనన్న సర్వే చేయించి ఎవరి స్థలం వాళ్ళ దానికి ఆ ట్రాన్స్పరెన్సీని, అంటే ఆ పారదర్శకతను వాళ్ళకి కలిగి ఉండేలాగా, దాన్ని ఎవ్వరు కూడా మళ్ళీ మార్చకుండా పర్మనెంట్ గా ఎవరిది వాళ్ళకు ఉండేలాగా సర్వే చేయించి రాళ్ళు పాతిస్తే ఎలక్షన్స్ ముందర ఏం చేశారు? మన పైన తప్పుడు ప్రచారం చేశారు. తప్పుడు ప్రచారం చేసి అది ఏదో మనం వాళ్ళ స్థలాలు తీసేసుకుంటామని తప్పుడు ప్రచారం చేసి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళు కూడా అదే చేస్తున్నారు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది మళ్ళీ సర్వే చేయాలి, అందుకని మళ్ళీ మనం చేసిన పనిని మళ్ళీ వాళ్ళు కూడా మళ్ళీ అసెంబ్లీలో బిల్లు పెట్టి మాట్లాడడం జరిగింది. ఒక్కసారి ఆలోచించండి, నాడు నేడు కింద ఇంగ్లీష్ మీడియంస్ తీసుకొని వచ్చి మన పిల్లలకి చదువు సరిగ్గా చెప్పాలని మన జగనన్న మన పిల్లల గురించి ఆలోచిస్తే ఈ రోజు అది తెలుగు మీడియమే చదువుకోవాలి, ఇంగ్లీష్ మీడియం చదవకూడదు అంటున్నారు. మరి ఒక్కసారి ఆలోచించండి, మన పిల్లలు తెలుగు మీడియం చదువుకొని పట్టణాలకు వెళ్ళి అక్కడ ఇంగ్లీష్ మాట్లాడే పిల్లలతో కాంపిటీషన్లో వాళ్ళు వెనకబడిపోయి ముందుకు ఎదగలేక ఎంత అవస్థలు పడుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. అదే ఇంగ్లీష్ మీడియం చదువుకుని ఉంటే వాళ్లకు ఉన్న టాలెంట్, స్పెషల్లీ గ్రామాలలో ఉన్న పిల్లలకు ఉన్న టాలెంట్కి మాట్లాడడం, ఆంగ్లంలో ఇంగ్లీష్లో మాట్లాడడం కనుక వస్తే పట్టణంలో ఉన్న పిల్లలకు మించి వాళ్ళు ముందుకు పోగలుగుతారు. వాళ్ళని కంటే కూడా వాళ్ళని కంపీట్ చేసి ముందుకు పోయే స్థాయి వాళ్ళకు ఉంటుంది అని జగనన్న ఆలోచించి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ తీసుకురావడం. ప్రతిదీ కూడా మన వ్యవస్థలో మన హయాంలో ఏం చేసినా తప్పే. మనము సంక్షేమ పథకాలు ఇస్తుంటే రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది అన్నాడు. మరి ఎలక్షన్స్ ముందర మనకంటే ఎక్కువగా సంక్షేమ పథకాలన్నీ ప్రజలకు ఇస్తానని అబద్ధపు హామీలు ఇచ్చాడు. ఇలా ప్రతి ఒక్కటి కూడా కూటమి ప్రభుత్వం చేసేది అన్నీ కూడా అబద్ధపు హామీలు, మోసపూరితమైనవి, ఎదుటి వాళ్ళ పైన బురద చల్లే విధంగా మాట్లాడే పద్ధతులే వాళ్ళవి ఉంటాయి. కానీ జగనన్న ఏదైనా కూడా ట్రాన్స్పరెంట్ గా ప్రజలందరికీ కూడా మంచి జరిగే పనులు చేస్తూ ఆయన 5 సంవత్సరాలలో నిరూపించాడు. మరి ప్రజలు ఇప్పుడు తెలుసుకుంటున్నారు, జగనన్న పరిపాలనకి కూటమి పరిపాలనకి తేడా ఏంటి అని. మరి ఇవాళ ప్రజలందరూ కూడా మళ్ళీ జగనన్నని సీఎం చేసుకోవాలని కూడా ప్రజలు, కార్యకర్తలు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి వాటి ఆ ఎదురు చూపులకు ప్రతి ఒక్క కార్యకర్త కూడా మరి సహకరించాలి. మీ బాధ్యతగా ప్రతి గ్రామంలో కూడా జరిగే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాలని మనం బాధ్యతగా ప్రతి ఒక్క ఇంటికి, గడపకు కూడా తెలియజేయాల్సిన బాధ్యత మనది. మరి అందుకోసమే ఈరోజు గ్రామ స్థాయి కమిటీలను ఏర్పాటు చేసి వారందరికీ కూడా బాధ్యతలు ఇచ్చి ప్రతి గ్రామంలో కూడా వైఎస్ఆర్సీపీని బలోపేతం చేసుకుంటూ రాష్ట్ర స్థాయిలో మన పార్టీని బలోపేతం చేసి మరొక్కసారి మన పార్టీని, వైఎస్ఆర్సీపీ పార్టీని ప్రభుత్వంలోకి తెచ్చుకురావాలి. జగనన్నను సీఎం చేసుకునేందుకు మీ అందరి సహకారం కావాలని ఆశిస్తూ మీ అందరి ఆశీస్సులు ఎప్పుడూ శ్రీ